ఒకసారి ramachandradatta బ్రహ్మ సమాజంలో ఉండే లోపాలను గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. అప్పుడు ramakrishna paramahamsa గారు ఇలా అన్నాడు. ఒక చెరువు ఉంది. ఆ చెరువుకు నాలుగు దిక్కులా అనేక ఘట్టాలు ఉన్నాయి. ఒక ఘట్టం నుండి హిందువులు మట్టి కుండలతో నీళ్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఆ మట్టి కుండలలో ఏముంది అని అడిగితే జలం అని చెప్పారు. ఇంకొక ఘట్టం నుంచి మహమ్మదీయులు తోలు తిత్తుల్లో నీళ్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఆ తిత్తుల్లో ఏముంది అని అడిగితే పానీ అని అన్నారు. ఇంకొక ఘట్టం నుంచి క్రైస్తవులు బకెట్లతో నీళ్లు తీసుకెళ్ళిపోతున్నారు. ఆ బకెట్లలో ఏముంది అని అడిగితే వాళ్ళు వాటర్ అని సమాధానం ఇచ్చారు. చూడండి, ఆ నీళ్లు తెస్తున్న వారిలో ఎవరినైనా అది జలం కాదు పానీ అని అన్నా, పానీ కాదు వాటర్ అని అన్నా అది హాస్యాస్పదంగా ఉండదా? అదేవిధంగా వివిధ సంప్రదాయాల మధ్య ఘర్షణలకు, అపార్థాలకు, తగాదాలకు అదే కారణం. దీనివల్లనే మనుషులు మతాల పేర్లతో ఒకరినొకరు పొడుచుకొని చంపుకుంటున్నారు, రక్తపాతం చేస్తున్నారు. అది ఎంతమాత్రం సమంజసమైన పని కాదు. నిజానికి ప్రతివారు దేవుని వైపే పురోగమిస్తున్నారు. హృదయంలో వ్యాకులత, నిజాయితీ ఉన్నట్లయితే వాళ్ళు దేవుణ్ణి దర్శిస్తారు అని ramakrishna paramahamsa గారు ఇంకో మాట చెప్పారు. మతాల గురించి బోధించే వాళ్ళు ఒకరితో ఒకరు కొట్లాడుకుంటున్నారు. హిందువులు, క్రైస్తవులు, మహమ్మదీయులు, బ్రహ్మ సమాజం వారు, శాక్తేయులు, వైష్ణవులు, శైవులు ఒకరేమిటి, అందరూ ఒకరితో ఒకరు కొట్లాడుకుంటున్నారు. ఎవడు కృష్ణుడో వాడే శివుడు, అతడే ఆద్యశక్తి అని, జీసస్ అని, అల్లా అని అందరూ బోధించేది జ్ఞానమే. అందరూ చనిపోయాక భూమిలోనే ఐక్యమవుతారు. కాదంటే కొందరు మా మతం గొప్పదని, ఇతరుల మతాలు సరైనవి కాదని అనుకోవడం ఎంతమాత్రం సరికాదు. మనుషులను మనుషుల్లాగే చూడాలి, మానవత్వంతో మెలగాలి. ఎవరు తీసుకెళ్ళి తాగినా నీరు నీరులాగే ఉంటుంది. ఎవరు ఎలా బోధించినా జ్ఞానం మంచినే బోధిస్తుంది. హాయ్ మిత్రమా, ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే పెద్ద మనసుతో నన్ను క్షమించు.